చరిత్రని మనం పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. 1724 అంటే దగ్గర దగ్గర 300 సంవత్సరాల క్రితం ఆ రోజుల్లో ఆసఫ్ జాహీ వాళ్ళు రూల్ చేస్తున్నటువంటి సందర్భంలో హైదరాబాద్ సిటీలో భవిష్యత్తు తరాలకు వాటర్, నీళ్ళ ఇబ్బంది ఉండొద్దనేటువంటి ఉద్దేశంతో ఒక 44 ప్రాంతాలలో ఈ స్టెప్ వెల్స్ మరి ప్లాన్ చేయడం జరిగింది. బట్ కాలక్రమేణా అవన్నీ కబ్జాలు కావడం, లేకపోతే ఇట్లా డెబ్రీస్తోని చాలా దరిద్రంగా తయారైనటువంటి సందర్భాలని చూసినాం. అయితే దీంట్లో గౌరవ మున్సిపల్ శాఖ మంత్రులు KTR గారు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అరవింద్ గారు చెప్పి హైదరాబాద్ సిటీలో ఒకసారి స్టడీ చేసి దాని చరిత్రను తీసుకొని స్టెప్ వెల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో దాన్ని పునరుద్ధరణ చేద్దామనేటువంటి ఉద్దేశంతో వారు చెప్పడం మీదట మీకు బాపుఘాట్, గచ్చిబౌలి, సీతారాంబాగ్, గుడి మల్కాపూర్, శివంబాగ్, అదేవిధంగా ఈ బన్సీలాల్పేట్, ఇప్పటి వరకు ఇనిషియేట్ చేసినటువంటి స్టెప్ వెల్స్ ఇవి. బట్ ఆ రోజుల్లో నిజాం గవర్నమెంట్ ఉన్నప్పటికీ వాళ్ళకు ఉన్నటువంటి దూరదృష్టితోని వారు ఆలోచన చేసినటువంటి ప్రాజెక్టులు ఇవన్నీ. బట్ ఇక్కడ ఒక 500 టన్నుల డెబ్రిస్, అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు చూస్తే ఇక్కడ బావి ఉంటుంది. కాలక్రమేణా ఒక డంప్ యార్డ్ కింద తయారు చేసినటువంటి సందర్భంలో మరి ఆ రోజుల్లో మరి అరవింద్ గారు, మా జోనల్ కమిషనర్ గారు విజిట్ చేసిన తర్వాత మరి కల్పన గారు, సార్ ఇది చేసినాం, చాలా బ్రహ్మాండంగా ఉంది, దీనికి హిస్టరీ ఉంది, మేము స్టడీ కూడా చేసినామని చెప్పి వారు ముందుకు రావడం, ఈరోజు హెచ్ఎండిఏ తరఫున అవుట్ రైట్గా సపోర్ట్, అంటే ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఎవరైతే బస్తీ వాస్తవ్యులు ఉన్నారో వారందరికీ.
Hi, this is Raghu Kunche. Please subscribe City Light E News.
This is Amardeep Chaudhary. Please subscribe to City Lights E News. Watch it.
Hello everyone, నా పేరు ఊహ. అందరూ సబ్స్క్రైబ్ చేయండి City Lights. Thank you.
Hi, this is Adi Pinisetty. Subscribe to City Lights E News.
అందరికీ నమస్కారం, నేను మీ Nikki Galrani. Do subscribe to City Lights E News.
అందరికీ నమస్కారం, నేను మీ Payal Rajput. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
I am Sanvi Meghna. Please subscribe to City Light E News.
This is Manas Nagulpalli. Please like, share and subscribe to City Lights E News. Thank you.
నేను మీ Lahari Sharif. City Light E News మీ ముందుకు వచ్చేసింది. So be ready for new updates and everything. So please subscribe City Light E News.
Hi guys, this is Kajal. Do subscribe to City Light E News.
నేను మీ సెట్. సో మీ అందరినీ సెట్ చేయడానికి సిటీ లైట్ ఈ న్యూస్ అని ఎక్సైటింగ్ అప్డేట్స్తో రాబోతుంది. So do subscribe to City Light E News.
నేను మీ Vishwa. Subscribe to City Light E News.
Subscribe to City Light E News.
మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to City Light E News.
Hi, this is Geeta Bhagat. Please subscribe City Light E News.